అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమాన్ని కర్నూలులో ఆర్యవైశ్య నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ పాల్గొని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములు అని టీజీ వెంకటేష్ అన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పొట్టి శ్రీరాములకి ప్రాధాన్యత ఇవ్వకపోవటం బాధాకరమన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరజీవికి ప్రాధాన్యత ఇస్తూ ఆయన చనిపోయిన రోజును ఆత్మార్పణ దినంగా జరుపుకోవడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. తమిళనాడులోని పొట్టి శ్రీరాములు గ్రంథాలయం అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిధులు కేటాయించాలని టీజీ వెంకటేష్ కోరారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయటం శుభపరిణామం అన్నారు. తెలంగాణలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు మార్చడాన్ని ఆయన తప్పుపట్టారు. అనంతరం మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ మాట్లాడారు.
ఆయన ప్రాణాల్ని తెలుగు ప్రజల కోసం అర్పించడం జరిగింది. కానీ ఆయన గుర్తుపెట్టుకునేది చాలా అరుదుగా ఉంటున్నది. ఆయన విగ్రహానికి పూలదండ వేయాలంటే శెట్టిగాళ్ళు వైశ్యులే వచ్చి వేయాల్సి వచ్చిన రోజులు వచ్చినాయి. వేరే వాళ్లకు ఆయన చేసింది తెలుగు ప్రజల కోసం చేశాడు, ఒక ఆర్యవైశ్యుల కోసం చేయలేదు. కానీ ఆర్యవైశ్యుల బిడ్డ ఆయన, ఆయన త్యాగం చేసినందుకు వైశ్యులు గుర్తుంచుకొని ముందుకు వెళ్తున్నారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం, ఆయన్ని గౌరవించే విధంగా ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం మిళితమైనందున ఆయనకి ఇచ్చే గౌరవం తగ్గుతూ వచ్చింది. తెలంగాణ ప్రజలు ప్రజలు మన్నించిన అక్కడ ఉండే ప్రభుత్వాలు కానీ అక్కడ ఉండే వాళ్ళు గురు ఆయన పొట్టి శ్రీరాముల్ని గుర్తించే పరిస్థితుల్లో లేరు. ఆయన పోరాడింది తెలుగు ప్రజల విముక్తి కోసం, ఒక ఆంధ్ర ప్రాంతానికే కాదు, దేశంలో ఉండే ఆంధ్రులు తెలుగు వాళ్ళు, అంతేకాకుండా వేరే భాష మాట్లాడే ప్రాంతం వారు కూడా రాష్ట్రాల వారీగా ఆ ప్రాంతాల్లో ఆ భాషలు మాట్లాడే వాళ్ళు రాష్ట్రాలుగా పునర్నిర్మాణము లేకపోతే ప్రాంతాల విభజన జరిగే దానికి నాంది పలికిన great person Potti Sriramulu, great late person. అటువంటి ఆయన మనతో లేడు. అదృష్టం కొద్దీ మన ఆయనను గౌరవించే విధంగా చంద్రబా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆత్మార్పణ రోజు ఏర్పాటు చేయాలని నిర్ణయించటం మా అందరికీ, తెలుగు మాట్లాడే ప్రజలందరికీ ఆనందదాయకంగా ఉంది. మరి అలాగే తమిళనాడులో ఆయన ఇల్లుని ఒక ఒక లైబ్రరీగా, ఒక కమ్యూనిటీ హాల్గా, ఒక ఆయన గుర్తుంచుకునే విధంగా అక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. దానికి నిధులు లేదు, నిధులు కొరత ఉన్నది. ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, ఎవరైనా ఉంటే ఆయన పొట్టి శ్రీరాములు గారి ఎవరైనా ఉన్నారు అంటే వారి వారికి సహాయం చేయాలి. ఆ తమిళనాడులో ఉండే పునర్నిర్మాణమో లేకపోతే ఇంకా ఏమైనా ఫండ్స్ ఇచ్చి ఎప్పుడూ ఆయన్ని గుర్తుంచుకునే విధంగా ఆంధ్ర రాష్ట్రం నుంచి కొద్దిగా డబ్బులు కేటాయించాలి. ఫైనల్గా ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, రేవంత్ రెడ్డి గారు వైశ్య కార్పొరేషన్ని ఆయన ప్రభుత్వం వచ్చేదే మొట్టమొదటిగా వైశ్య కార్పొరేషన్ క్రియేట్ చేశారు. ధన్యవాదాలు వారికి. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అనేది ఒకటి ఉన్నది. కావాలంటే ఇంకో యూనివర్సిటీ కట్టే ఆయన అనుకున్న వాళ్ళ పేర్లు వాళ్ళు పెట్టచ్చు. ఆయన మన్నలు పొందారు బాగా పేరు మా కార్పొరేషన్ క్రియేట్ చేసి. అటువంటి మన్నలను పొందిన ఆయన మరీ ఎందుకు ఇటువంటి కార్యక్రమాలు చేయాలి? ఆయన కూడా కోరుకుంటున్నాను, మీరందరూ వైశ్యులకు అభిమానులుగా అయిపోయారు కార్పొరేషన్ క్రియేట్ చేసి. మరి దీన్ని ఇంకో యూనివర్సిటీ ఏదైనా క్రియేట్ చేసి ఆయన పేరు పెడితే, వేరే మీరు అనుకున్న వారి పేరు పెడితే గౌరవంగా ఉంటుందని కోరుతున్నాను.